నమస్కారం, welcome to G K News nine.
మా స్థలాన్ని కబ్జా చేసిన వారిని ప్రశ్నిస్తే మమ్మల్ని కొడుతున్నారని, పోలీసులకు ఫిర్యాదు చేసిన వారు పట్టించుకోవడం లేదని, మాకు న్యాయం చేయండి అంటూ ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది. వివరాలకు వెళ్తే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురానికి చెందిన పితాని లక్ష్మీదేవి తన తండ్రి సర్వే నెంబర్ నూట ఎనభై రెండులో గిఫ్ట్గా ఇచ్చిన పది సెంట్ల భూమిని అనుసూరి బాల భాస్కర వీర్రాజు అనే వ్యక్తి కబ్జా చేసి స్థలంలో షెడ్లు కట్టి మట్టి వేసి చదును చేస్తున్నాడని, ప్రశ్నిస్తే నన్ను నానా రకాలుగా దుర్భాషలాడుతూ కొట్టాడని, అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, పోలీసులు సైతం కనీస గౌరవం కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి మీడియా ముందు కన్నీరు మున్నీరయ్యారు.
ఏడిపిస్తున్నారండి నా బిడ్డలు బాబు. నేను ఎత్తుగా చేస్తాను. అన్నది కూడా వెళ్ళానండి బాబు, అన్నది కూడా వెళ్ళానండి బాబు. నా పేరు పితాని లక్ష్మీదేవి అండి. మా నాన్నగారు నాకు పది సెంట్లు భూమి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిజిస్టర్ చేశారండి. ఈ లోగోలో నన్ను బాల భాస్కర్ వీర్రాజు, అనుసూరు బాల భాస్కర్ వీర్రాజు వాళ్ళ బ్రదర్స్ కలిపి నా భూమి కబ్జా చేసి రాత్రులు పగలు షెడ్ వేసి కబ్జా చేసేసి మట్టి వేసుకుని చాలా అన్యాయం చేసేస్తారండి. నన్ను చాలా ఏడిపించేస్తారు. మేము అక్కడే పడుకుంటున్నామండి, అక్కడే ఉంటున్నాను. ముసలి వాళ్ళమండి. మా ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు, నాకు అరవై ఐదు సంవత్సరాలు అండి. పి వెంకటాపురం అండి, పొండూరు సి పి వెంకటాపురం. నా సర్వే నెంబర్ నూట ఎనభై రెండు అండి.
ఎవరికి రాసే భూమి?
భూమి బాల రమేష్ కుమార్ అన్న కుర్రోడికి రాశాడండి. అమెరికాలో ఉన్నాడండి వాడు.
ఎవరు ఏమవుతాడు ఆ కుర్రోడు?
నా కొడుకండి, మూడో కొడుకండి.
అది.
నన్ను చాలా బాధ పెడుతున్నారండి. తర్వాత ఎస్పీకి ఇచ్చుకున్నామండి, కలెక్టర్ గారికి ఇచ్చుకున్నానండి, ఆర్డీఓకి ఇచ్చేసి అందరికి ఇచ్చుకున్నానండి. కలెక్టర్ ఇచ్చుకున్నా పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు ఇచ్చినా సమాధానం చెప్తలేదండి ఆయన. ఎన్నిసార్లు మేము హండ్రెడ్కి చాలా సార్లు ఫోన్ కొట్టామండి. అవన్నీ మీకు రికార్డు చూపిస్తానండి. ఎన్నిసార్లు కొట్టినా అక్కడ ఎన్ని ఆఫ్ చేస్తున్నారు కానండి, వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ పని మొదలెట్టేసుకుంటున్నారండి. వాళ్ళు రోజు నైట్ పగలు చేసేసుకుని చాలా ఏడిపిస్తున్నారండి. వాళ్ళ బ్రదర్స్ అందరూ కలిపండి ఫినిషింగ్ వేసేసాడండి. ఇప్పుడు రాత్రి ఫ్యాన్ బిగించేసాడండి హాల్లోని. ఇవన్నీ మీరు వచ్చి చూస్తారు కదండి, ఒకసారి వచ్చి న్యాయం చేసి పెట్టండి ప్రజలారా. అంతేనండి బాబు, నాకు న్యాయం చేసి పెట్టండి బాబు, నేను ఎంతకంటే నేను కోరుకుంటున్నానండి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.